Hi friends, welcome to Maha Creations. ఇక ఈరోజు స్టోరీ ఏమిటో చూడండి. సింహాల కోన అడవిని సింహనందుడు అనే సింహం పాలిస్తుండేవాడు. సింహనందుడి దగ్గర మంత్రిగా ఒక కోతి ఉండేది. అది అనారోగ్యంతో చనిపోవడంతో సింహనందుడు మరొక మంత్రి కోసం వెతకటం మొదలు పెడతాడు. అతడు ఒకరోజు ఒక కాకిని పిలిచి,
చూడు కాకి, నేను ఈ అడవికి సమర్థుడైన ఒక మంత్రిని నియమించాలని అనుకుంటున్నాను. నువ్వు అడవంతా తిరిగి నా దగ్గర మంత్రిగా పనిచేయటానికి సుముఖంగా ఉన్నవారు ఎవరైనా ఉంటే రేపు ఉదయం 10 గంటల లోపు నా దగ్గరకు వచ్చి తన సమర్థతను నిరూపించుకోవాల్సిందిగా చాటింపు వేయి. నేను చెప్పిన సమయానికి ఖచ్చితంగా రావాలని చెప్పు
అని కాకితో చెప్తాడు. కాకి మహారాజు చెప్పినట్లుగానే అడవంతా తిరుగుతూ జంతువులకు పక్షులకు అందరికీ వినపడేటట్లుగా సింహనందుడు చెప్పిన మాటలు చెబుతుంది. మహారాజు దగ్గర మంత్రి పదవి అనగానే అడవిలో చాలా జంతువులు పోటీ పడతాయి. వాటిలో ముందుగా ఒక చిరుతపులి రాజును కలవటానికి బయలుదేరి వెళుతూ ఉంటుంది. దానికి దారిలో ఒక కుందేలు కాలికి దెబ్బ తగిలి బాధపడుతూ కనిపిస్తుంది. ఆ కుందేలు చిరుతపులిని చూడగానే,
పులిరాజా, నా కాలికి దెబ్బ తగిలింది, నేను నడవలేకపోతున్నాను, నాకు చాలా దాహంగా ఉంది. ఇక్కడ దగ్గరలోనే ఒక కాలువ పారుతూ ఉంది. ఆ కాలువలో నుండి నాకు కొన్ని నీళ్లు తెచ్చి నా దాహం తీర్చవా?
అని అడుగుతుంది. దానికి చిరుతపులి కోపంగా,
ఏమిటి, నేను నీకు మంచినీళ్లు తెచ్చి ఇవ్వాలా? అలా అడగటానికి నీకెంత ధైర్యం? నేను ఇప్పుడు మహారాజును కలవటానికి వెళుతున్నాను, లేకపోతే నీ అంతు చూసేవాణ్ణి.
అని అంటుంది. తరువాత కుందేలుకు ఆ దారిన ఒక నక్క వెళుతూ కనిపించేసరికి,
నక్కమామ, నా కాలికి దెబ్బ తగిలి నేను నడవలేకపోతున్నాను. దాహంతో నా నోరు ఎండిపోతుంది. నాకు కొన్ని నీళ్లు తెచ్చి ఇవ్వవా?
అని బ్రతిమలాడుతుంది. దానికి నక్క,
నేనిప్పుడు మంత్రి పదవి కోసం మహారాజు దగ్గరికి వెళ్తున్నాను. నేను అసలే చాలా తెలివైన దాన్ని. ఎలాగైనా మంత్రి పదవి నాకే వస్తుంది. కాబట్టి నీలాంటి చిన్న చిన్న వాళ్లకు సహాయం చేయాల్సిన అవసరం నాకు లేదు
అని అంటుంది. కాసేపటి తరువాత కుందేలుకు ఒక ఎలుగుబంటి వెళుతూ కనిపిస్తుంది. కుందేలు దాహం తీర్చమని ఎలుగుబంటిని కూడా దీనంగా అడుగుతుంది.
అయ్యో, నిన్ను చూస్తుంటే నాకు దాహం తీర్చాలనే ఉంది. కానీ నేను మహారాజును కలవటానికి వెళ్తున్నాను. ఆలస్యమైతే నాకు మంత్రి పదవి రాకుండా పోతుంది. నేను వెళ్ళిన పని అయిపోయిన తరువాత మళ్ళీ ఈ దారినే వస్తాను. అప్పుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాను.
అని అంటుంది. కుందేలుకు చివరిగా ఏనుగు అటుగా వెళుతూ కనిపిస్తుంది. ఎవరూ తనకు సహాయం చేయకపోవటంతో కుందేలు ఇక ఏమీ అడగకుండా దాహం దాహం అని అరుస్తూ ఉండటంతో ఏనుగు కుందేలు దగ్గరికి వచ్చి,
అయ్యో, నీకు దాహం వేస్తుందా? ఉండు, నేను నీకు మంచినీరు తెచ్చి ఇస్తాను.
అని అంటుంది. మరోవైపు చిరుతపులి, నక్క, ఎలుగుబంటి మూడు మహారాజు దగ్గరికి వస్తాయి. మహారాజు ముందుగా చిరుతపులిని పిలిచి,
షబాస్, నువ్వు చెప్పిన సమయానికంటే ముందుగానే వచ్చావు.
అని అంటాడు. దానికి చిరుతపులి,
మహారాజా, నాకు మీ మాట అంటే శాసనం. అందుకే దారిలో ఒక కుందేలు దాహం తీర్చమని అడిగినా మన తాహతుకు తగదని నేను పట్టించుకోకుండా వచ్చాను.
అని అంటుంది. సింహనందుడు తరువాత నక్కను పిలిచి,
నా మాటకు విలువిచ్చి నువ్వు కూడా సరైన సమయానికే వచ్చావే.
అని అనగానే
నన్ను కూడా కుందేలు మంచినీరు తెచ్చి సహాయం చేయమని అడిగింది మహారాజా. కానీ మనలాంటి పెద్దవారు అలాంటి వారికి సహాయం చేయటం ఏమిటని నేను చెయ్యలేదు
అని బడాయిగా చెబుతుంది. తరువాత సింహం ఎలుగుబంటితో మాట్లాడగా,
నాకు కుందేలుకు సహాయం చేయాలని అనిపించింది మహారాజా. కానీ నేను మీ మాటకు విలువిచ్చి సమయానికి రావాలని పట్టించుకోకుండా వచ్చాను.
అని అంటుంది. తరువాత సింహనందుడు చిరుతపులి, నక్క, ఎలుగుబంటి ముగ్గురిని ఒకే చోటుకు పిలిచి మాట్లాడుతుండగా అప్పుడు ఏనుగు వస్తుంది. కానీ అప్పటికే సింహం చెప్పిన సమయం అయిపోవటంతో అది మహారాజుతో,
క్షమించండి మహారాజా, నేను మిమ్మల్ని కలవటానికి వస్తుంటే దారిలో ఒక కుందేలు కాలికి గాయమై నడవలేని స్థితిలో దాహంతో బాధపడుతుంటే దానికి నీరు తీసుకువచ్చి ఇచ్చి కాలికి కట్టుకట్టి వచ్చేసరికి ఆలస్యమైంది. ఆలస్యమైనందుకు నన్ను క్షమించండి.
అని అనగానే అప్పుడు సింహనందుడు,
నేను పెట్టిన పరీక్షలో నువ్వు గెలిచావు గజేంద్ర. కుందేలుకు ఎటువంటి గాయమూ లేదు, దాహము కాలేదు. ఈ అడవికి మంత్రి కావాలంటే కొన్ని అర్హతలు కావాలి. తెలివితేటలు, సమర్థతతో పాటు సహాయం చేసే గుణం కూడా ఉండాలి. ఇక్కడికి వచ్చిన వాళ్లల్లో నీకు తప్ప ఇంకెవరికీ అన్ని అర్హతలు లేవు. చిరుతపులికి అహంకారం ఎక్కువ. నక్కకు తన మీద తనకు అతి నమ్మకం. ఇక ఎలుగుబంటికి సహాయం చేసే గుణం ఉన్నా అది అవసరం ఉన్నప్పుడే చేయాలని తెలియదు. కాబట్టి వారి ముగ్గురిలో ఎవరికీ ఈ అడవికి మంత్రి అయ్యే అర్హత లేదు. నేను జరిగిన విషయం మొత్తం కాకి ద్వారా తెలుసుకున్నాను. ఇక నుండి నువ్వే ఈ అడవికి మంత్రివి.
అనగానే మిగిలిన ముగ్గురు తాము చేసిన పనికి సిగ్గుపడి సింహనందుడికి క్షమాపణ చెబుతారు. తరువాత అందరూ కలిసి ఏనుగును మంత్రిగా ఎన్నుకుంటారు. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching this video.